దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్పై తీవ్రమైన ఒత్తిడి పెరిగిపోవడంతో నాలుగు వందల యాభై కోట్లతో చర్లపల్లి రైల్వే స్టేషన్ను ప్రత్యామ్నాయ టెర్మినల్గా అభివృద్ధి చేయడాన్ని అధికారులు నిర్ణయించారు. ఈ నిర్ణయంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రద్దీని నియంత్రించేందుకు కొన్ని రైళ్లను చర్లపల్లి మీదుగా దారి మళ్లించారు. అందులో భాగంగా నడుస్తున్న కొన్ని రైళ్లలో మార్పులు చేపట్టారు. విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వరకు నడిచే కొన్ని రైళ్లకు సికింద్రాబాద్ స్టాప్ ఎత్తివేయడమైనది. అలాగే కొన్ని రైళ్లను చర్లపల్లి మీదుగా నడిపించనున్నారు. విశాఖపట్నం లోకమాన్య తిలక్ రైల్ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. విశాఖపట్నం లోకమాన్య తిలక్ రైలు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. సంబల్పూర్ నాందేడ్ సూపర్ ఫాస్ట్ రైలు ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. నాందేడ్ సంబల్పూర్ సూపర్ ఫాస్ట్ రైలు ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. విశాఖపట్నం నాందేడ్ రైలు ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. నాందేడ్ విశాఖపట్నం రైలు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. Visakhapatnam Sainagar Shirdi super fast rail April ఇరవై నాలుగు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. Sainagar Shirdi Visakhapatnam super fast rail April ఇరవై ఐదు నుంచి చర్లపల్లి మీదుగా నడుస్తుంది. ఈ మార్పులతో రైల్వే స్టేషన్ రద్దీని తగ్గించి ప్రయాణికులకు మరింత సౌకర్యవంతమైన సేవలు అందించే లక్ష్యంతో ఈ నిర్ణయాలు తీసుకోబడ్డాయి.